IPL 2024 వేలం ప్రారంభమైంది. ఆటగాళ్ల కోసం ఫ్రాంచైజీలు పోటాపోటీ పడుతున్నాయి. వెస్టిండీస్ బ్యాటర్ రోవ్మెన్ పావెల్తో యాక్షన్ ప్రారంభమైంది. పావెల్ కోసం Rajsthan Royals, Kolkata Knight Riders పోటాపోటీ పడ్డాయి. కనీస ధర కోటిగా బరిలోకి దిగిన పావెల్ను 7 కోట్ల 40 లక్షలకు Rajsthan Royals దక్కించుకుంది. తర్వాత వచ్చిన దక్షిణాఫ్రికా ప్లేయర్ రోసోను ఏ ఫ్రాంచైజీ తీసుకోలేదు. అయితే సన్ రైజర్స్ ను వదులుకున్న Harry Brook కోసం Delhi Capitals, Rajsthan Royals పోటీ పడ్డాయి. గత సీజన్ కోసం Harry Brook ను హైదరాబాద్ ఏకంగా 13 కోట్ల 25 లక్షలకు వెచ్చించిన సంగతి తెలిసిందే. కానీ ఆ సీజన్లో అంచనాలను అందుకోలేక పేలవ ప్రదర్శన చేశాడు. అయితే కనీస ధర 2 కోట్లతో వేలంలో బరిలోకి దిగిన బ్రూక్ ను Delhi Capitals 4 కోట్లకు దక్కించుకుంది. వేలంలో సీనియర్ ప్లేయర్లు మనీష్ పాండే, స్టీవ్ స్మిత్ పై ఏ ఫ్రాంచైజీ ఆసక్తి చూపించలేదు. మనీష్ పాండే కోసం పోటీ ఉంటుందని అందరూ భావించారు. కానీ ఫలితం మరోలా వచ్చింది. అయితే Hyderabad Australia star player Travis హెడ్ను 6 కోట్ల 8 లక్షలకు తీసుకుంది. ఈ నేపథ్యంలో వేలం గురించి నెటిజన్లు కామెంట్లు మొదలుపెట్టారు. హెడ్ను కొనుగోలు చేయడం సన్ రైజర్స్ మంచి నిర్ణయమని అభిప్రాయపడుతున్నారు. మరోవైపు హైదరాబాద్ దరిద్రాన్ని ఢిల్లీ కొనుగోలు చేసిందని కమెంట్ చేస్తున్నారు. కాగా వేలానికి ముందు SRH దగ్గర 34 కోట్లు ఉండగా హెడ్ను కొనుగోలు చేయడంతో పర్స్ వాల్యూ 27 కోట్ల 2 లక్షలకు చేరింది. Kolkata Knight riders జట్టులో 12 ఖాళీలు ఉన్నాయి. తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్లో 8 ఖాళీలు, ఇక Gujarat Titans, Mumbai Indians, Punjab Kings తలో 8 ఖాళీలు, Rajsthan Royals 7 ఖాళీలు ఉన్నాయి. Chennai Super Kings, Lucknow Super Giants, Royal Challengers Bengaluru జట్లలో 6 ఖాళీలు, సన్ రైజర్స్ Hyderabad కు 5 ఖాళీలు ఉన్నాయి.